telangana లో గజగజ వణికిపోతున్న ప్రజలు. అవును, గజగజ వణికిస్తోందన్నమాట మళ్ళీని. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా తగ్గిపోయిన ఉష్ణోగ్రతలు. పలు ప్రాంతాల్లో సాధారణం కంటే నాలుగు డిగ్రీలు తక్కువ కనిష్ట ఉష్ణోగ్రతలు. మరో మూడు రోజులు ఇదే పరిస్థితి. ఉదయం పూట పొగమంచు కమ్మేసే ఛాన్స్ కూడా. సో ముఖ్యంగా రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు తరిగి తిరిగి తగ్గుముఖం పట్టాయి. మళ్ళీ చలి తీవ్రత పెరిగిపోయింది. బంగాళాఖాతంతో పాటు సాధారణ అంటే ఖాతంలో తుఫాను కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో వర్షాల నేపథ్యంలో వారం రోజుల పాటు సాధారణ కంటే అధికంగా నమోదైన ఉష్ణోగ్రతలు మళ్ళీ తగ్గిపోయినాయి. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఉష్ణోగ్రతలు అయితే మళ్ళీ పడిపోయినాయి అనమాట ఒక్కసారిగాన. అయితే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్, హన్మకొండ, హైదరాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రామగుండంలో గరిష్ట ఉష్ణోగ్రత సాధారణంగా కంటే రెండు డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రత నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదయ్యాయి. మరో మూడు రోజుల పాటు రాష్ట్రంలో సాధారణంగా అంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు సెల్సియస్ తక్కువగా నమోదవుతాయని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకి పగటిపూట అక్కడ పొగమంచు కూడా ఉంటుందని చెప్తున్నారు. అంటే ప్రజలందరినీ కూడా ముందుగానే అలర్ట్ చేస్తున్నారన్నమాట. చలికి సంబంధించి కొన్ని చర్మ వ్యాధులు అయితే వస్తూ ఉంటాయి కాబట్టి వాటిని పరిష్కరించుకునేందుకు ముందుగా ప్రజలకైతే చెప్పడం జరిగింది. మూడు రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, జిల్లాల వారీగా మనకి ఇక్కడ ఉష్ణోగ్రతలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి telangana ప్రజలకు అలర్ట్ అయితేనే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.